నమస్తే, నేను పావని. ఎన్నికల ప్రత్యేక కథనాలతో మీ ముందుకొచ్చింది Oneindia Telugu. తెలంగాణలోని లోక్సభ నియోజకవర్గాలలో కరీంనగర్ పార్లమెంటరీ స్థానానికి ఓ ప్రత్యేకత ఉంది. ఎం సత్యనారాయణ, జువ్వాడి చొక్కారావు, సిహెచ్ విద్యాసాగర్ రావు అంటే ప్రస్తుత మహారాష్ట్ర గవర్నర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఇలాంటి మహామహులు కరీంనగర్ స్థానం నుంచి ఎంపీలుగా గెలుపొందారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడ్డ కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం మొదట్లో congress కు కంచుకోటలా ఉండేది. మధ్యలో టీడీపీ సత్తా చాటింది. ఆ తర్వాత బీజేపీ ఉనికి చాటుకుంది. ఇక తెలంగాణ ఉద్యమంతో ప్రజలకు చేరువైన trs పార్టీ రెండు వేల నాలుగు నుంచి హవా కొనసాగిస్తోంది. ఇక కరీంనగర్ పార్లమెంటరీ సెగ్మెంట్లో ఏడు శాసనసభ నియోజకవర్గాలున్నాయి. Karimnagar general, Vemulawada general, Sircilla general, Huzurabad general, Husnabad general, Choppadandi S C, Manakondur S C స్థానాలున్నాయి. ఇక కరీంనగర్ లోక్సభ నియోజకవర్గంలో ఓటర్ల శాతం చూసినట్లయితే పురుషుల ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. మొత్తం పదిహేను లక్షల యాభై వేల ఎనిమిది వందల పది మంది ఓటర్లున్నారు. అందులో యాభై పాయింట్ ఒకటి మూడు శాతంతో పురుషుల ఓట్లు ఏడు లక్షల డెబ్బై ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క ఓట్లుగా ఉండగా నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది ఆరు శాతంతో ఏడు లక్షల డెబ్బై మూడు వేల రెండు వందల ఇరవై మూడు స్త్రీల ఓట్లు ఉన్నాయి. ఇక్కడ స్త్రీ పురుషుల నిష్పత్తి తొమ్మిది వందల తొంభై ఐదు ఇష్టు వెయ్యిగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇక ప్రస్తుతం పదహారవ లోక్సభ కొలువుదీరినప్పటికీ కరీంనగర్ పార్లమెంటరీ స్థానానికి పద్దెనిమిది సార్లు ఎలక్షన్లు జరిగాయి. ఇక రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది టర్మ్లో కరీంనగర్ లోక్సభకు మూడు సార్లు ఎన్నికలు జరగడం గమనార్హం. ఇక్కడి నుంచి రెండు వేల నాలుగులో trs నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గెలుపొందారు. అయితే తెలంగాణ ఉద్యమ నేపథ్యాన కేంద్ర ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ రెండు వేల ఆరులో అనూహ్యంగా కేసీఆర్ రాజీనామా చేయాల్సి వచ్చింది. అప్పుడు జరిగిన ఉప ఎన్నికల్లో కేసీఆర్ మళ్లీ విజయం సాధించారు. అనంతరం రెండు వేల ఎనిమిదిలో మరోసారి కేసీఆర్ ఎంపీగా రిజైన్ చేశారు. ఆ సమయంలో జరిగిన ఉప ఎన్నికల్లో తిరిగి కేసీఆర్ గెలుపొందారు. ఒకటే టర్మ్లో మూడు సార్లు ఎన్నికలు వచ్చేసరికి ప్రజల్లో కొంత అసహనం పెరిగినట్లు కనిపించింది. దీంతో రెండు వేల తొమ్మిదిలో congress అభ్యర్థి పొన్నం ప్రభాకర్ కు పట్టం కట్టారు ప్రజలు. ఆయన చేతిలో trs అభ్యర్థి బి వినోద్ కుమార్ ఓడిపోయారు. ఇక రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో పదహారవ లోక్సభ ఎన్నికలు జరిగాయి. కరీంనగర్ పార్లమెంటరీ స్థానం నుంచి trs అభ్యర్థి బి వినోద్ కుమార్ బంపర్ మెజారిటీతో గెలిచారు. తన ప్రత్యర్థి congress అభ్యర్థి పొన్నం ప్రభాకర్ పై రెండు లక్షల నాలుగు వేల ఆరు వందల యాభై రెండు ఓట్ల తేడాతో విజయం సాధించారు. వినోద్ కుమార్ కు ఐదు లక్షల ఐదు వేల మూడు వందల యాభై ఎనిమిది ఓట్లు రాగా పొన్నం ప్రభాకర్ కు మూడు లక్షల ఏడు వందల ఆరు ఓట్లు వచ్చాయి. ఇక బీజేపీ అభ్యర్థి సిహెచ్ విద్యాసాగర్ రావుకు రెండు లక్షల పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. ఇక రెండు వేల పద్నాలుగులో కరీంనగర్ ఎంపీగా గెలిచిన బోయినపల్లి వినోద్ కుమార్ కు రాజకీయ కుటుంబ నేపథ్యం ఉంది.
కాకతీయ యూనివర్సిటీ నుంచి బీఎస్సీ ఎల్ఎల్బి పూర్తి చేశారు ఈయన. పద్నాలుగు సంవత్సరాల వయసులోనే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి విద్యార్థి నాయకుడిగా ఎదిగారు. ఇక కమ్యూనిస్టు పార్టీ విద్యార్థి విభాగం ఏఐఎస్ఎఫ్ లో జాతీయ స్థాయి పదవులు కూడా నిర్వహించారు. ఇక కరీంనగర్ కు అప్పట్లో సబ్బినాడు అనే పేరుండేది. సయ్యర్ కరీముద్దీన్ ఖిలాదారు పేరు మీదుగా కరీంనగర్ ప్రాచుర్యంలోకి వచ్చింది. అదలా ఉంటే మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. కరీ అనగా ఏనుగు, ఏనుగులు సంచరించే నగరం కాబట్టి కరీనగరము అని పిలిచేవారు. అలా కాలక్రమంలో కరీంనగర్ అనే పేరొచ్చిందనేది మరో వాదన. ఇక పురాతన కాలం నుంచి కూడా వేద అభ్యాసాన కేంద్రంగా ప్రసిద్ధిగాంచింది కరీంనగర్. నిజాం పరిపాలనలో కరీంనగర్ ఒక రాజధానిగా విరాజిల్లింది. సాహిత్యానికి, మేధావులకు కరీంనగర్ పుట్టినిల్లు. అంతేకాదు, విప్లవ భావజాలం కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉండేది. ఇక గోండ్లు, కోయలు, చెంచులు, లంబాడీలు, ఎరుకల వీరితోటి మొదలైన అనేక గిరిజన జాతులకు ఆవాసము కరీంనగర్ ప్రాంతం. సర్వమత సమ్మేళనానికి ప్రతీక కరీంనగర్ లోక్సభ సెగ్మెంట్. హిందువులు, ముస్లింలు, సిక్కులు ఇలా భిన్న మతాలకు చెందిన వారు ఐకమత్యం చాటుతూ జీవనం సాగిస్తున్నారు. ఇక రామగుండంలో power production, N T P C, fertiliser corporation of India, Singareni calories తో పాటు తెలంగాణలో ప్రముఖ వ్యాపార వాణిజ్య కేంద్రంగా వర్ధిల్లుతోంది కరీంనగర్. ఇక కరీంనగర్ ఎంపీగా బి వినోద్ కుమార్ కు ప్లస్ మైనస్ పాయింట్లు సమానంగా ఉన్నాయని చెప్పొచ్చు. అభివృద్ధి విషయంలో దృష్టి సారించిన నియోజకవర్గానికి పెద్దగా సమయం కేటాయించలేకపోయారనే ఆరోపణలు ఎంపీ వినోద్ పై ఉన్నాయి. ఇక ఈ నాలుగున్నరేళ్ల కాలంలో కరీంనగర్ ఎంపీగా వినోద్ కుమార్ పార్లమెంటులో పలు అంశాలను ప్రస్తావించారు. విభజన సమస్యలు, బడ్జెట్ తదితర అంశాలకు సంబంధించి నూట రెండు చర్చల్లో పాల్గొన్నారు. ఇక నియోజకవర్గంతో పాటు ఇతరత్రా సమస్యలపై కేంద్ర ప్రభుత్వానికి ఐదు వందల ముప్పై ఏడు ప్రశ్నలు సంధించారు. అయితే ఎంపీ ల్యాడ్స్ నిధుల వినియోగంలో మాత్రం ఆయన వెనుకబడ్డారని గణాంకాలు చెబుతున్నాయి. ఇక రికార్డుల్లోని లెక్కల ప్రకారం గడిచిన మూడున్నరేళ్లలో ఏడు కోట్ల యాభై లక్షలు మాత్రమే ఆయన ఖర్చు చేశారు. సీసీ రోడ్లకు, సామాజిక వర్గాల సంక్షేమ భవనాలకు ఆ నిధులు పెద్ద మొత్తంలో వెచ్చించినట్లు తెలుస్తోంది. ఇక కరీంనగర్ లోక్సభ సెగ్మెంట్లో ఓటర్ల నాడి పసికట్టడం అంత ఈజీ కాదంటారు విశ్లేషకులు. ఓడలు బండ్లు, బండ్లు ఓడలవుతాయనే చందంగా ఉంటుంది ఇక్కడి ఓటర్ల తీర్పు. గెలుపెవరిదో చెప్పడం కష్టమంటున్నారు. అయితే రెండు వేల నాలుగు నుంచి ఇక్కడ హవా కొనసాగిస్తున్న trs రెండు వేల పద్నాలుగు నాటి ఎన్నికల్లో తమ పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంది. ఇక రానున్న పార్లమెంటరీ ఎన్నికల్లో కూడా రెండు వేల పద్నాలుగు నాటి సీన్ క్రియేట్ చేసేలా trs నేతలు కసరత్తు చేస్తున్నారు. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఘోరంగా దెబ్బతిన్న congress పార్టీ కూడా లోక్సభ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకోనుంది. ఇక ఈ రెండు పార్టీలకు తోడు కేంద్రంలో అధికార పీఠంపై ఉన్న బీజేపీ కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలను సీరియస్ గా తీసుకుంది. ఈ నేపథ్యంలో కరీంనగర్ సెగ్మెంట్లో త్రిముఖ పోటీ తప్పేలా లేదు. మరో నియోజకవర్గ విశేషాలతో మళ్లీ మీ ముందుకొస్తాం. Keep watching One India Telugu.